కుడివన్నటువంటి ప్రముఖులు అందరి దగ్గరికి కూడా పేరు పేరున పేరు పేరున వెళ్లి పలకరిస్తున్నటువంటి శుభవేళ పద్మభూషణ్ చిరంజీవి ఇది అరుదైనటువంటి చిత్రం అలాగే మన పెద్దలు బాలయ్య బాబు గారు కుడివపు నున్నటువంటి ప్రముఖులు అందరి దగ్గరికి కూడా పేరు పేరు నా పేరు పేరు నా వెళ్ళి పలకరిస్తున్నటువంటి శుభవేళ పద్మభూషణ్ పవర్ స్టార్ ఇది అరుదైనటువంటి చిత్రం అలాగే మన పెద్దలు బాలయ్య బాబు గారు